అందరికీ నమస్కారము. నేను హైదరాబాద్ నుండి లక్ష్మి గారిని చే మాట్లాడుతున్నానండి. ఆషాఢ మాసం సంబరాలు కాంటెస్ట్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసం గురించి చెప్పడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాసవి గారికి నా యొక్క నమస్కారాలు. ఆషాఢ మాసం అనేదాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం కావడం వలన ఈ మాసంలో పూజలు, నోములు, వ్రతాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు జరుపుకోరు. కాబట్టి ఈ ఆషాఢ మాసాల్లో కొన్ని మా పండుగలను మాత్రమే జరుపుకుంటారు. అవి ఏంటి అంటే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి వస్తుంది. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండడం వలన దాన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు ఈ అని అంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణిమ వస్తుంది. గురు పౌర్ణిమ నాడు సాయిబాబాను చాలామంది పూజిస్తారు. సాయిబాబా గుళ్ళు చాలా ఎక్కువగా పూ చాలా ఎక్కువగా పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు సాయిబాబా గుడి గుళ్ళో. ఆ రోజు సాయి చరిత్ర చదువుతారు. సాయిబాబాను చాలామంది కొలుస్తారు. అలాగే ఆ రోజు మనకు విద్య నేర్పించినటువంటి గురువు గారులను ఎంతోమంది తలుచుకుంటారు. ఎందుకంటే విద్య లేనిదే వినయం రాదు. గురువు లేని గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. గురువు గారు ఎంతగానో మన గురించి ఆలోచించి ఆచితూచి తను మన కోసం అని చెప్పేసి అని మంచి విద్యను మనకు బోధిస్తారు. అది మనము నేర్చుకుంటే మనము ఎంతో ప్రయోజకులం అవుతాము. గురువుగారు చెప్పిన విద్య వల్ల మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేసి అని గురువు గారిని పూజిస్తారు. ఈరోజు మనము గురువు గారిని తలుచుకుంటాము. ఆంధ్రాలో ఎక్కువగా వారాయి దేవి పూజ చేస్తుంటారు. వారాయి నవరాత్రులను చేస్తారు. వారాయి నవరాత్రుల రోజు ఆ రోజు దేవికి ఈ తొమ్మిది రోజులు రకరకాల పిండి వంటలను, రకరకాల తీపి పదార్థాలను, పలహారాలను చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. తీపి పదార్థాలను నైవేద్యం పెట్టడమే కాకుండా వాళ్ళు ఎవరైతే పూజ చేస్తూ ఉంటారో వాళ్ళు ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ రోజు నా రాత్రి పండ్లు కానీ పండ్లు కానీ ఏదైనా ప్ర ప్రసాదంగా కొంచెము టిఫిన్ కానీ చేస్తూ ఉంటారు. ఇలా తొమ్మిది రోజులు చాలా ఘనంగా నిర్వహిస్తారు. అలాగే కాకుండా అక్కడ శాకాంబరి ఉత్సవాలు కూడా చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. అలాగే మన తెలంగాణలో బోనాల పండగ చాలా బాగా జరుగుతుంది. ఈ ఈ ఆషాఢ మాసాల్లో జరిగే పండుగలలో బోనాల పండుగ చాలా చాలా ప్రతిష్ఠితమైనది. ఎందుకు ప్రత్యేకమైంది? ఎందుకంటే ఈ బోనాల పండుగ చాలామంది పెద్దలు, పిల్లలు అందరూ ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రో ఈ పండగ ఈ పండగ చేసుకోవడం వల్ల చాలామందికి చాలా ఉపయోగాలు జరుగుతాయని చెప్పేసి అని చాలామంది మూఢనమ్మకం కూడా ఉంది. అమ్మవారు గ్రామదేవతగా ఉండి మనందరినీ మన మనందరినీ చల్లగా చూస్తుందా అనేసి అని కూడా ప్రచారం ఉంది. అంతేకాకుండా ఈ బోనాల పండగ రోజు కుండకు పసుపు కుంకుమను రాసి దాంట్లో తొలత అన్నం, పొలాలలో పండేటువంటి బియ్యాన్ని తీసుకొని వచ్చి అన్నం వండి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఆ గుడి వాతావరణం అంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎలా అంటే శివశక్తుల ఆటపాటలతోటి, పోతరాజుల ఆటలతోటి ఎంతోమంది కాళ్ళకు గజ్జెలు కట్టుకొని చాలా చాలా సందడి సందడిగా ఉంటుంది. అలా చాలా బాగా చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ బోనాల పండగ మొదట ఎక్కువగా ఫస్ట్ ఆదివారము గోల్కొండలో జరుగుతుంది. తర్వాత సికింద్రాబాద్లో సికింద్రాబాదు సికింద్రాబాద్లో జరుగుతుంది. ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో జరుగుతుంది. ఆ తర్వాత అన్ని అన్ని ప్రాంతాల దగ్గర కూడా చాలామంది చాలా ఉత్సాహంగా ఈ తెల్ ఈ బోనాల పండుగను చేసుకుంటారు. అలాగే అతివలకు చాలా ఇష్టమైన మాసము అతివ ఆషాఢ మాసంలో జరుపుకునే పండుగలలో పూరి జగన్నాథ రథయాత్ర కూడా ఒకటి. పూరి జగన్నాథ రథయాత్ర పూరిలో చాలా ఘనంగా చేస్తారు. ఈ రథయాత్రను చూడడానికి వేలాది మంది జనాలు వస్తారు. ఆ పూరి రథయాత్రలో రథాలు, రథానికి ఉన్న చక్రాలు పదహారు చక్రాలు ఉంటాయి. బలభద్ర రథం ఉంటుంది పక్కన, తర్వాత సుభద్ర రథము కూడా ఉంటుంది. ఈ మూడు రథాలను చాలా బాగా అలంకరించి తీసుకొని వెళ్తుంటారు. ఆ రథాలను తీసుకొని ఊరేగింపుకు వెళ్ళే ముందర బంగారు చీపుర్లతో ఆ రోడ్డునంతా ఊడ్చి తివాచీ పరిచి చాలా ఘనంగా అలంకరించి తీసుకొని వెళ్తారు. ఇది చాలా చూడ్డానికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే అతివలకు చాలా ఇష్టమైన మాసము, అతివలకు ఎంతో ప్రీతికరమైన మాసము ఈ ఆషాఢ మాసం. ఎందుకంటే అతివలకు అతివల చేతులను అందంగా తీర్చిదిద్దుకుంటారు. అందమైన రంగవల్లులను అంటే నేలపైద వేసేటువంటి ముగ్గుల లాంటి డిజైన్లను వాళ్ళ అరచేతుల మీద వేసుకుంటారు. ఆకాశంలో ఉన్నటువంటి చందమామను కూడా తన అరచేతులలో దింపేసేంత కళా పోషణ ఆడవాళ్ళలో ఈ ఆషాఢ మాసంలోనే చూపెడతారు. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇష్టం కాబట్టి గోరింటాకుని ఆడవాళ్ళు బాగా ఇష్టంగా ఈ ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో అతివల ఆ చేతులు ఎంతగానో అలంకరించుకుంటూ ఉంటారు. ఇంకోటి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. ఎలా అంటే పెళ్ళి కాని పిల్లలు పెట్టుకుంటే మంచి భర్త వస్తాడని, ప్రేమాభిమానాలను కురిపించే భర్త వస్తాడని అంటారు. పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటే ఆ గోరింటాకు ఎరుపుదనం ఎక్కువగా వస్తే వాళ్ళకు వాళ్ళ భర్త చాలా చాలా ప్రేమగా చూసుకుంటారని ఈ యొక్క నానుడి ఉంది అనేసి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే సైంటిఫిక్గా కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి గోరింటాకు పెట్టుకోవడం వల్ల. ఎందుకంటే ఈ వేసవి కాలం నుంచి మనం వర్షాకాలానికి రావడం వల్ల వర్షం వల్ల వచ్చేటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొన్ని వ్యాధులు కూడా తగ్గిపోతాయి గోరింటాకు పెట్టుకోవడం వల్ల అనేసి అని అంటారు. ఎలా అంటే గోర్లకి ఈ వర్షంలో తడవడం వల్ల వర్ష నీరు అనేది తాకితే ఆ గోర్లు పగలడం వల్ల ఆ గోర్లు గోర్లు పగలడం తగ్గుతుందని గోరింటాకు పెట్టుకుంటే నివారిస్తుంది అనేసి అని, అరచేతిలో గోరింటాకు పెట్టుకుంటే వేడిని తొలగిస్తుందని, ఒంట్లో ఉన్న వేడిని తొలగిస్తుందని అంటారు. అలాగే అరచేతిలో గోరింటాకు పెట్టుకుంటే గర్భాశయ దోషాలు కూడా తొలగిపోతాయని కూడా ఒక నానుడి ఉందంట. అలాగే గోరింటాకును బాలంతలకు తినిపిస్తే బాలంత దోషాలు కూడా తొలగిపోతాయని అంటారు. ఈ గోరింటాకు గౌరీ ఇంటి ఆకు అని ఒకటి చరిత్ర ఉంది. గౌరీదేవి వనంలో ఆడుకుంటూ ఉన్నప్పుడు తను రజస్వల అవుతుంది. రజస్వల అయినప్పుడు తన రక్తపు చుక్క నేలపై పడడం వల్ల అప్పటిదప్పుడు అక్కడ ఒక పెద్ద చె మొక్క మొలిసి అది ఒక పెద్ద వృక్షంగా తయారవుతుంది. ఇదేదో వింతగా ఉందని చెప్పేసి అక్కడ ప్రజలు, రాజు అందరూ వచ్చి చూసి ఆ ఆకును ఆ అమ్మాయి తెంపి తెంపితే తెంపితే ఆ చెయ్యి అంతా ఎర్రగా అవుతుంది. ఇదేదో వాసన బాగుంది, అలాగే ఎర్రగా అయ్యింది, ఇది చాలా బాగుంది అని చెప్పేసి అని ఈ గోరింట ఇది ఈ గోరింటాకుని అతివలందరూ పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పేసి అని శుభకార్యాలలో, పెళ్ళిళ్ళలో, పేరెంటాలలో, అన్ని శుభకార్యాలలో కూడా ఈ గోరింటాకును పెట్టుకోవడం జరుగుతుంది. ఆ రోజు నుంచి చరిత్రకంగా ఇలా కథ కూడా ఉంది. ఇలా అందరూ కూడా గోరింటాకును చాలా ఇష్టపడతారు ఈ ఈ ఆషాఢ మాసాల్లో. అలాగే ఆషాఢ మాసాల్లో ఇంకొకటి ఆడవాళ్ళకు చాలా ఇష్టమైంది ఆఫర్స్. ఎందుకంటే చాలా ఆఫర్స్ ఉంటాయి. ఎందుకంటే మిగతా అన్ని మాసాలలో ఏదో ఒక శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి బిజినెస్ వాళ్ళకి అందరికీ ఎలాగో అలా బిజినెస్ అవుతుంది. ఎలాగో అలా బిజినెస్ అవుతుంది. షాపులలో అన్ని వస్తువులు సేల్ అవుతాయి. కానీ ఆషాఢ మాసాల్లో ఎటువంటి సేల్ ఉండదు. పెళ్ళిళ్ళు పేరెంటాలు ఉండవు కాబట్టి ఎటువంటి సేల్ ఉండదు అని చెప్పేసి అని వాళ్ళు ఏం చేస్తారంటే ఆషాఢం సేల్ అని పెడతారు. అంటే ఒక చీరకి రెండు చీరలు ఇస్తాము అన్నట్టుగా ఒకసారి ఒక ఆఫర్స్ పెడుతూ ఉంటారు. అలా ఈ ఆషాఢ మాసం ఆఫర్స్ అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి అందరూ ఆడ ఆడవాళ్ళు ఎక్కువగా నగలు, చీరలు ఈ ఆషాఢ మాసాల్లో కొనుక్కొని తర్వాత వచ్చే పండుగల అన్నిటికీ వీటిని ధరిస్తూ ఉంటారు. ధరిస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసాల్లో చాలామంది కూడా చాలా చీరలు, నగలు కొనుక్కుంటూ ఉంటారు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి వనిత గారికి, వాసవి గారికి, అలాగే ఆషాఢం సంబరాలు కాంటెస్ట్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు.